Nature Mantra BP sugar thyroid reversal Nature మంత్రతో సాధ్యం.
నమస్కారం. నా పేరు డాక్టర్ షగుఫ్తా. నేను న్యాచురోపతి డాక్టర్ని. చాలామంది ఆడవాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ అని చాలా కేసెస్లో మనం చూస్తున్నాం. ఐరన్ తగ్గిపోవడం వల్ల పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవ్వడము, థైరాయిడ్ లెవెల్స్ హై అవ్వడము, గర్భసంచిలో మనకి ఫైబ్రాయిడ్స్ ఫామ్ అవ్వడము, నరాల వీక్నెస్, ఒక కైండ్ ఆఫ్ నిసత్తుగా అనిపించడము, యాక్టివ్గా ఉండరు ఆడవాళ్ళలో. ఆల్మోస్ట్ ప్యూబర్టీ ఏజ్లో అంటే మెచ్యూర్ అయ్యే పిల్లల్లో కానీ, అండ్ డెలివరీస్ అయిన తర్వాత లేడీస్లో కానీ, తర్వాత మెనోపాస్కి దగ్గర ఉన్న ప్రతి ఉమెన్స్లో కూడా చాలా వరకు మనం చూస్తే ఐరన్ చాలా డెఫిషియన్సీ ఉందండి. ఐరన్ డెఫిషియన్సీ ఉంటే ఫస్ట్ మనం ఏమవుతాం, వీక్ అయిపోతాం. బాడీ కూడా చాలా నరాలలో తిమ్మిర్లు, నరాలలో నొప్పులు, ఏ పని చేయడానికి కూడా యాక్టివ్ అవ్వము. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ ఉంటే మనం తొందరగా వెయిట్ లాస్ కూడా చాలా కష్టం అనమాట. వెయిట్ లాస్ అవ్వడం మనం చాలా కేసెస్లో చెప్పాం. B12 తక్కువ ఉంటే, ఐరన్ తక్కువ ఉంటే, కాల్షియం తక్కువ ఉంటే, డి విటమిన్ తక్కువ ఉంటే నరాలలో తిమ్మిర్లు, బలహీనతలు అండ్ నొప్పులు, సయాటికా పెయిన్స్, ఈ కైండ్ ఆఫ్ అన్ని ప్రాబ్లమ్స్కి మెయిన్ రీజన్స్లో B12 చాలా వరకు చెప్పాము, డి విటమిన్ చాలా వరకు చెప్పాము, ఐరన్ కూడా చాలా కేసెస్లో ఆడవాళ్ళలో ప్రత్యేకంగా ఈ మోకాలు నొప్పులు, జాయింట్స్ పెయిన్స్, ఈ మన తిమ్మిర్లు, ఇవన్నీ చాలా కామన్ అయిపోయినాయి. వాటితో పాటు ఈ గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్ అనేవి చాలా అధికంగా అయిపోయాయి. వీటన్నిటికీ చెక్కు పెట్టి అద్భుతంగా పనిచేసేది మనం రెగ్యులర్గా వాడే తోటకూర. నేను చెప్తుంటాను, తోటకూర అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. తోటకూరను మనం రెగ్యులర్గా తెచ్చుకోండి. రెగ్యులర్గా తెచ్చుకొని మనం ఏం చేస్తామంటే ఇంట్లో ఒక నలుగురు ఉన్నామనుకోండి, 1 2 కట్టలు తెచ్చుకుంటాం. అది కూడా ఆయిల్ ఎక్కువ వేసి ఏదో ఫ్రై చేసుకుని తింటూ ఉంటాం. దానివల్ల మనకి న్యూట్రిషన్ అనేది అస్సలు దొరకదు. తోటకూరని ఎప్పుడైనా సరే నీళ్ళలో ఉడకబెట్టేస్తే ఆ బాగా వాష్ చేయాలి. ఆ వాష్ చేసిన తర్వాత మంచిగా వాటర్ తీసుకొని తోటకూర అంతా ఉడకబెట్టేసి ఆ వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్లో మనము ఈ ఉడకబెట్టిన మనం తోటకూరని స్మాష్ చేసేసి ఆ వాటర్లో వేసేసి మంచిగా సూప్ లాగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దాంట్లో కొద్దిగా పంకిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్ ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే కొద్దిగా క్యారెట్ కూడా మిక్సీ పట్టేసుకొని ఆ పల్పు కూడా యాడ్ చేసుకుని డైలీ మార్నింగ్ ఒక సూప్ తాగండి. నేను చాలా కేసెస్లో చెప్తుంటాను, తోటకూర రెగ్యులర్గా తినే వాళ్ళలో కంటి సమస్యలు ఉండవు. సో పీరియడ్ ఇర్రెగ్యులర్గా అనేది ఉండదు. రెగ్యులర్గా మన గట్ హెల్తీగా ఉంటుంది. కంటి సమస్యలు మెయిన్లీ ఈ కాలంలో కంటి సమస్యలు అందరికీ ఉన్నాయండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి స్పెడ్స్ రకరకాలు ఇంకా. సో కాబట్టి కంటి సమస్యలను తగ్గించడానికి, గట్ని హెల్తీగా ఉంచడానికి, నరాలలో స్ట్రెంగ్త్ రావడానికి, పీరియడ్స్ రెగ్యులర్గా అవ్వడానికి, అండ్ స్పెషల్లీ మెనోపాజ్ ప్రాబ్లమ్స్ ఉండే వాళ్ళలో తొందరగా ఎర్లీ ఏజ్లో మెనోపాజ్ వచ్చే వాళ్ళలో ఈ బాగా బాడీ హెవీగా అనిపించడము, బరువు పెరిగిపోవడము, ఇవన్నీ కారణాలు ఉంటాయి. వాటన్నిటికీ అద్భుతంగా పనిచేస్తుంది తోటకూర.
మనం తోటకూరని ఎలా వాడాలి, ఏ రకంగా ఎప్పుడెప్పుడు తీసుకోవచ్చు, ఎన్ని రోజులు తీసుకోవచ్చు అని కూడా ఉంటుంది. ప్రతిరోజు ఒక కట్ట అండి, ఒక కట్ట తోటకూర, ఎర్ర తోటకూర అని దొరుకుతుంది, అది ఇంకా అద్భుతంగా పనిచేస్తుంది. సో మనకి ఇప్పుడు అవైలబిలిటీ లేదు కాబట్టి చూపిస్తున్నాను. సో ఎర్ర తోటకూర కానీ ఈ తోటకూర కానీ మనకి తోటకూర తెప్పించేసుకొని కొద్దిగా తోటకూర, కొద్ది క్యారెట్, మునక్కాయ ముక్కలు 3, కొద్దిగా పసుపు, చిన్న అల్లం ముక్క ఇంకా యాడ్ చేసుకుంటే ఇంకా సొరకాయ కానీ బీరకాయ కానీ ఇవన్నీ వేసి కుక్కర్లో ఒక 2 గ్లాసులు వాటర్ వేసి కుక్కర్ కానీ లేదంటే మనం గిన్నె కానీ పెట్టేసాను స్టవ్ మీద. పెట్టి ఒక 2-3 విజిల్స్ అయిన తర్వాత కానీ లేదంటే ఒక 5 to 7 minutes వేడి చేసిన తర్వాత దింపితే ఇవన్నీ స్మాష్ చేసేసుకోండి బాగా. ఇవంతా మనం స్మాష్ చేసేసి ఆ స్మాష్ చేసిన దాంట్లో కొద్దిగా నువ్వులు, పంకిన్ సీడ్స్, వాటర్మెలన్ సీడ్స్ ఈ మూడింటిని దోరగా వేపుకొని పౌడర్ చేసుకోండి. ఆ పౌడర్ని ఒక స్పూన్ జల్లుకోండి. కొద్దిగా వేసుకుంటే కొద్దిగా పింక్ సాల్ట్ కానీ నార్మల్ సాల్ట్ కానీ వేసుకొని మంచిగా ఒక బౌల్ సూప్ తాగండి. ఎంత అద్భుతంగా తెలుసా ఐరన్. ఇందులో మనం క్యారెట్ వేసాం, పంకిన్ సీడ్స్ వేసాం, వాటర్మెలన్ సీడ్స్ వేసాం, నువ్వులు వేసాము. మనం ఇంకా వెజిటబుల్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, అల్లం వేసుకోవచ్చు. మనకి రెస్పిరేటరీ ప్రాబ్లమ్స్ ఉండవు. ఈ సూప్ తాగడం వల్ల ఐరన్ బాగా పెరుగుతుంది, హిమోగ్లోబిన్ కౌంట్ బాగా పెరుగుతుంది. సో యాడ్ చేసుకుంటే కొద్ది క్యారెట్, బీట్రూట్ కూడా యాడ్ చేసుకొని వేసుకోవడం వల్ల ఐరన్ పెరుగుతుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది, స్కిన్లో చాలా గ్లో వస్తుంది, కంటి సమస్యలు చాలా కంట్రోల్లోకి వస్తాయి. కానీ ఐరన్ డెఫిషియన్సీ ఎవరికన్నా ఉండి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, హెవీ బ్లీడింగ్స్ అవుతున్నా, క్లాట్స్ పడుతున్నా, అండ్ థైరాయిడ్ లెవెల్స్ హై ఉన్నా, బరువు పెరుగుతున్నారు తరగట్లేదు అనుకుంటున్నా, అండ్ స్పెషల్లీ గట్ హెల్దీగా లేకపోయినా, అంటే మోషన్ సరిగా రాకపోకున్నా, కంటి సమస్యలు ఉన్నా, చూసారా ఒకటే సొల్యూషన్, బెస్ట్ తోటకూర. తోటకూరని మనం రెగ్యులర్గా ఇలా చేసుకోవచ్చు, సూప్ లాగా చేసుకోవచ్చు. లేదంటే తోటకూరని మనం మంచి కొద్ది బటర్ వేసి, కొద్ది గార్లిక్, కొద్ది జీలకర్ర, కొద్ది వామ్ వేసుకొని దొరుకు వేసుకొని కొద్ది ఆనియన్ వేసాక మగ్గాక ఆకుకూర మొత్తం వేసి మూత పెట్టేస్తే దీంట్లో వచ్చిన వాటర్ మొత్తం మంచిగా ఇదవుతుంది, మంచిగా మనకి ఉడుకుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో కొద్ది క్యారెట్ కానీ లేదంటే బీన్స్ కానీ గ్రీన్ పీస్ కానీ వీటి కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. అండ్ రెగ్యులర్గా ఆకుకూర ఇస్తుంటే పిల్లలకి ఇదే కాదు, తోటకూర కానీ, మునగాకు కానీ, బచ్చల కూర కానీ, పొనగంటి కూర కానీ వీటన్నిటిని రెగ్యులర్గా మనం ఫుడ్ హ్యాబిట్స్లో యాడ్ చేస్తుంటే, సో ఒకే తోటకూర రెగ్యులర్గా కాకుండా ఒకరోజు తోటకూర, వారంలో 3 రోజులు తోటకూర ఉండేటట్టు చూసుకోండి. తోటకూరతో పాటు మనం పాలకూర, మెంతికూర, మునగాకు, ప్రత్యేకంగా మునగాకు కానీ, పొనగంటి కూర, బచ్చల కూర రెగ్యులర్గా మనం చెప్పినట్టు సూప్స్ లాగా ప్రిపేర్ చేసి ఇవ్వడం కానీ, లేదంటే స్టీమ్ చేసేసి రైస్లో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. టేస్ట్ అసలు చాలా బాగుంటుంది తోటకూర. చాలామంది రకరకాలుగా ఇవి వాడుతుంటారు. బట్ మనమైతే తోటకూరతో మనం చిన్నపిల్లలకైతే కొద్దిగా రైస్తో పాటు తోటకూర వేసేసి ఇంకేమైనా వెజిటబుల్స్ యాడ్ చేసేసి ఉన్న కిచిడీ లాగా మంచిగా ఉడకబెట్టేస్తే స్మూత్గా ఉంటుంది, తినడానికి కూడా పిల్లలకి చాలా మంచిది. కాబట్టి పిల్లల్లో కానీ పెద్దవాళ్ళలో కానీ ప్రత్యేకంగా ఆడపిల్లల్లో కానీ ఆడవాళ్ళలో కానీ ఈ డెఫిషియన్సీ ఉండడం వల్ల వీళ్ళలో ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. కాబట్టి తోటకూరను రెగ్యులర్గా ఇవ్వడం వల్ల అండ్ వాటితో పాటు ఎన్నో రకాల ఆకుకూరలు కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి. సో ఇలా ప్రిపేర్ చేసుకొని సూప్స్ ప్రిపేర్ చేసుకొని తాగండి. ఈవినింగ్ 4 to 5 మధ్యలో టీస్ అవి ఇవి తీసుకొని బాడీని గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్తో ఇవన్నీ ఫేస్ చేసే బదులు టీ కాఫీ అలవాటు పొమ్మంటే పోదు కాబట్టి మనకి స్లోగా స్లోగా మనం సూప్స్ లాగా తీసుకుంటున్నాం అనుకోండి, అసలు టీ మీద ధ్యాస కూడా ఉండదు మనకి. ఆడవాళ్ళు ఈవినింగ్ టైమ్స్లో టీ తాగి బిస్కెట్స్ తిని లేనిపోని ఇష్యూస్ తెచ్చుకుంటూ ఉంటారు. బరువు పెరుగుతూ డైజెషన్ ఇష్యూస్, గట్ క్లియర్గా అంటే మోషన్ సరిగా రాకపోవడం ఇవన్నీ జరుగుతుంటాయి. సో కాబట్టి తోటకూరని బ్రహ్మాండంగా గట్ని హెల్తీగా ఉంచుతుంది. ఎవ్రీడే మోషన్ రెగ్యులర్ అవ్వడానికి, ఐరన్ డెఫిషియన్సీ ఉంటుంది తగ్గించడానికి, అండ్ మంచిగా స్టమక్ చాలా సాఫ్ట్గా క్లీన్గా ఉండడానికి, గ్యాస్ట్రైటిస్ ప్రాబ్లం కానీ, జుట్టు రాలుతున్న, ఇర్రెగ్యులర్ పీరియడ్ ఉన్న, థైరాయిడ్ కేసెస్లో కానీ వీటన్నిటికీ బెస్ట్ సొల్యూషన్ తోటకూర. తోటకూరలో ఎర్ర తోటకూర అండ్ ఈ తోటకూర, మనం గ్రీన్ తోటకూర దొరుకుతుంది. ఎర్ర తోటకూర అద్భుతంగా పనిచేస్తుంది, తెప్పించుకొని వాడండి. అండ్ ఇంకొక ప్రాముఖ్యత ఏంటంటే తోటకూర విత్తనాలు దొరుకుతాయి. మనం చెట్టు చూసామనుకోండి, విత్తనాలు చూస్తారా, ఒక పువ్వులాగా వచ్చింటుంది దానికి ఇలాగా, దాంట్లో చిన్న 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 విత్తనాలు ఉంటాయి. దాన్ని అమ్రాన్ సీడ్స్ అంటారు, లేదంటే రాజగిరా సీడ్స్ అంటారు. మనమైతే కామన్గా తోటకూర విత్తనాలు అని దొరుకుతాం. అవి మ్యాక్సిమం చిన్న చిన్న గసగసాలాగా చిన్న చిన్నగా ఉంటాయి. అద్భుతంగా పనిచేస్తాయి నరాల తిమ్మిర్లు కానీ, నరాల బలహీనతకు కానీ. తోటకూర విత్తనాలు దొరికితే మాత్రం మంచిగా తెచ్చుకొని దాన్ని పౌడర్ చేసేసుకొని ఆ పౌడర్తోనే మనం చపాతీలు చేసుకోవడం, దోశ బ్యాటర్స్లో, ఇడ్లీ బ్యాటర్స్లో కలపడము, లేదంటే తోటకూర విత్తనాల్ని పెనం మీద వేసి దోరగా వేపితే 3 మినిట్లు, ఒక 3 to 4 మినిట్స్లో పాప్కార్న్ లాగా చిన్న చిన్న చిన్నగా వస్తాయి. అది మనం స్నాక్స్లో కూడా తినమంటాం. లేదంటే తోటకూర విత్తనాల్లో కొన్ని పంపిస్తా, కొన్ని ఆల్మండ్స్ అవన్నీ యాడ్ చేసుకొని కొద్దిగా డేట్స్ వేసుకొని లడ్డూల్లాగా చేసి ప్రతిరోజు పిల్లలకి ఇవ్వండి. ఇమ్యూనిటీకి చాలా మంచిది, బోన్స్కి చాలా మంచిది. కాల్షియం కానీ, బి కాంప్లెక్స్ విటమిన్స్ కానీ చాలా సంపూర్ణమైన విటమిన్స్ ఉంటాయి తోటకూర విత్తనాల్లో. తోటకూర ఎంత అద్భుతంగా పనిచేస్తుందో తోటకూర విత్తనాలు కూడా అంతే అద్భుతంగా పనిచేస్తాయి. సో మంచిగా తోటకూర కానీ తోటకూర విత్తనాలు కానీ దొరికితే మంచిగా తెప్పించుకొని దాని తోటకూర విత్తనాల్ని పౌడర్ చేసేసుకొని చపాతీలాగా, ఇప్పుడు గ్లూటెన్ ఫ్రీ అంటారు తోటకూర విత్తనాల్లో పౌడర్లో, మనకి బరువు పెరగకుండా బ్యాలెన్స్ చేయడానికి, గట్ హెల్తీగా ఉంచడానికి, జుట్టు రాలుతున్న స్కిన్ హెల్తీగా ఉంచడానికి కూడా అద్భుతంగా పనిచేస్తాయి తోటకూర విత్తనాలు. సో దొరికితే తోటకూర విత్తనాలు కానీ తోటకూర కానీ మనకు వరంలాగా తెప్పించుకొని ఇంట్లో ప్రతిరోజు వాడుతుంటే అసలు మోషన్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉండవు, హెయిర్ హెల్తీగా ఉంటుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది, ఐరన్ డెఫిషియన్సీ లేకపోతే ఏ సమస్య ఉండదు మాక్సిమం ఆడవాళ్ళలో. సో కాబట్టి ఇవన్నీ తెచ్చుకొని రెగ్యులర్గా వాడుతూ హెల్తీగా ఉండండి, హ్యాపీగా ఉండండి. నమస్కారం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe
iDream. Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.